హాయ్ హలో అండి. బియ్యం పాయసం పైన మీలో ఎంతమంది ఇలా నెయ్యి వేసుకుని తింటారో కామెంట్ చేయండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సాంప్రదాయమైన బియ్యం పాయసం అండి. రెసిపీ ఎలా చేసానో ప్రాసెస్ చూపిస్తా అండి, చూసేయండి. చాలా సింపుల్గా ఈజీగా పల్లెటూరు స్టైల్లో అమ్మమ్మలు ఎలా చేస్తారు చూడండి బియ్యం పాయసం. ఏ పుట్టినరోజైనా ఏ పండగైనా అందరి ఇళ్ళలో బియ్యం పాయసం చేసుకునేవాళ్ళు కదండి. ఆ పాయసం రెసిపీ ప్రాసెస్ చూపిస్తా, చూసేయండి. బియ్యం పాయసం ఏ పండగ వచ్చినా ఎవరి పుట్టినరోజు అయినా అమ్మమ్మలు నానమ్మలు అమ్మలు చక్కగా పొద్దున్నే బియ్యం పాయసం చేసేవాళ్ళండి. దేవుడికి సమర్పించి పుట్టినరోజు ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి తినిపించేవాళ్ళండి. ప్రతి ఇంట్లోనే ఒక పాడి ఉండేది, ఆవు ఉండేది. ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలతో మన పొలంలో పండిన బియ్యంతో చక్కగా పాయసం చేసి పెట్టేవారండి. అలాంటి పాయసాన్ని ఈరోజు మీకు చూపిస్తారండి. పాయసం కోసం ఒక తురిమిన బెల్లాన్ని ఒక కప్పు తీసుకోండి, పాలు తీసుకోండి. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఆ పాల కోసం ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని ఇలా ముందుగానే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా బియ్యం నానబెట్టుకోవడం వల్ల పాలల్లో బియ్యం తొందరగా ఉడికిపోతాయండి. అలాగే ఇలాచీ పౌడరు, అలాగే నేను డ్రై ఫ్రూట్స్ అండి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ ఏమి ఇచ్చేవారు వాడేవారు కాదండి. చక్కగా పరమాన్నం చేసి ఆ పరమాన్నంలో ఇంట్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యిని మధ్యలో వేసి ఇచ్చేవారండి. చాలా బాగుండేది. ఇప్పుడు పిల్లలు తినడం కోసం, మా పిల్లల కోసం నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నానండి. అలాగే నెయ్యి, చిటికెడు ఉప్పు, చక్కటి మంచి పాయసం చేసి చూపిస్తారండి. పాలు చక్కగా ఇలా ఒక పొంగు వచ్చాయి కదండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసేయండి. వేసేసి చక్కగా ఉడికించండి. ఒక పది నిమిషాలకి బియ్యం అనేది పాలలో చక్కగా ఉడుకుతుందండి. అలా ఉడికించండి. పాలను ఇలా కలుపుతూ ఉడికించండి. అప్పుడు బియ్యం అనేది ఉండలు లేకుండా మంచిగా వస్తుందండి. మీలో ఎంతమందికి మీ పుట్టినరోజు అమ్మ చేతి పాయసంతో మొదలవుతుందో కామెంట్ చేయండి. అమ్మా నాన్నలు పాయసం తినిపించడం, అక్షింతలేసి ఆశీర్వదించడం, బా స్నేహితులందరికీ చాక్లెట్లు ఇవ్వడం ఎంత బాగుంటుందో కదా ఆ కాలం నాటి పుట్టినరోజులు. ఇప్పుడు అలా ఏం లేదండి. కేక్ కట్ చేసుకోవడం, పార్టీ చేసుకోవడం అవి అవి ఇప్పుడు పుట్టినరోజు ట్రెండ్ అయిపోయాయి. కానీ ఎన్ని చేసినా ఆ కాలం నాటి జ్ఞాపకాలు అద్భుతం అండి. ఎప్పుడు తలుచుకున్నా అసలు మధుర స్మృతులు ఆ కాలం నాటి జ్ఞాపకాలు. మీలో ఎంతమంది అమ్మ చేతి పాయసం తింటారో మీ పుట్టినరోజు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా కలుపుతూ చక్కగా దగ్గర పడిగే వరకు, అన్నం ఉడికే వరకు, మెతుకులు బియ్యం అనేది చక్కగా పాలల్లో ఉడికే వరకు ఉడికించుకోండి. బియ్యం చూడండి చక్కగా పాలల్లో ఉడికిపోయాయి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో బియ్యము. ఇప్పుడు బియ్యం ఇలా ఉడికిపోయాయి కదండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడి మీద ఈ మధ్యలో బెల్లం వేస్తే మరి బెల్లం విరిగిపోతుందండి. అందుకే మంచిగా ఉడికిపోయింది మనకి పాయసం అయితే. స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడి మీద బెల్లం యాడ్ చేయండి.
బెల్లం వేసాక మాత్రం మళ్ళీ స్టవ్ ఆన్ చేయకండి. చక్కగా ఇలా కలిపేసుకోండి. రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండండి. చక్కగా బెల్లం అనేది మంచిగా కరిగిపోయిందండి. మనకి పాయసం అయితే మంచిగా రెడీ అయింది. ఇలాచీ ఫ్లేవర్ వేయడం వల్ల మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుందండి. మరో పక్క చిన్న ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కుతున్నప్పుడు వేడెక్కేలాగా చూసుకోండి. కొంచెం వేడెక్కాక ఈ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేయండి. యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ నెయ్యి తీసుకొచ్చి ఇలాగా పైన యాడ్ చేసేయండి. యాడ్ చేసి మొత్తం ఒకసారి ఇలా కలిపేసేయండి. చక్కటి పాయసం అయితే మనకి రెడీ అయిపోయిందండి. నేను మా ఇంట్లో మా పిల్లల పుట్టినరోజుకి అలాగే మా పెళ్లి రోజుకి ఎప్పుడు ఇలానే చేస్తానండి పాయసం. ఒకప్పుడు పాయసమే చేసేవాళ్ళు, ఇప్పుడు డబల్ కమీటా అని గులాబ్ జామ్ అని ఈ మధ్యలో వచ్చాయండి. కానీ ఇది మన పాతకాలం నాటి సాంప్రదాయమైన స్వీట్ అండి. చాలామంది చక్కగా చాలా ఇష్టపడి తింటారండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా ఇలా చేయడం వల్ల స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసాం కదండి, అలా వేయడం వల్ల మనకి పాయసం అనేది విరిగిపోకుండా ఉంటుంది. బియ్యం పాయసం మేమంటే మేమైతే బియ్యం పాయసం అంటామండి. చాలామంది అయితే పరమాన్నం అంటారు, మేమైతే బియ్యం పాయసం అంటామండి. ఇలా చేసుకోండి, చాలా సూపర్ టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి పాయసం అనేది. సర్వ్ చేసి మీకు చూపిస్తా ఎలా ఉందో. చూస్తున్నారు కదండి, మన బియ్యం పాయసం పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, అసలు అద్భుతం అన అనొచ్చు. అలాంటి మంచి స్వీట్ ఐటమ్ అండి, సాంప్రదాయమైన స్వీట్ ఐటమ్. ఇలాగ ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి అండి. మన ఛానల్లో మీకు ఏ వీడియోస్ నచ్చినట్లయితే కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.